సమస్య చాలా పెద్దది, నువ్వు చాలా చిన్నోడివి. ఇది ఇంక జరగదు, నా వల్ల కాదని మనం అనుకుంటున్నాం, అది సమస్య. ఇక నేను అయిపోయినానని నువ్వు అనుకుంటున్నావు, అది సమస్య. ఇక మా జీవితంలో మేము ఏమి చేయలేమని మీరు అనుకుంటున్నారు, అది సమస్య. అయితే దావీదు పాఠంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, గొల్యాతు అనే సమస్య చాలా పెద్దది, దావీదు చాలా చిన్నోడు. కానీ ఒక్క రాయితో ఆ సమస్య అనే గొల్యాతును దావీదు పడగొట్టగలిగిండు. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. ఒకే ఒక్క రాయితో వందల వేల సైన్యం భయపడినా, రాజు భయపడినా, ఇశ్రాయేలు ప్రజలు నలభై రోజులు సవాలు విసిరితే ఎవడు ముందుకు రాకపోయినా దావీదు గొల్యాతును కొట్టగలిగినాడు అంటే మీరు అనుకోవచ్చు దావీదుకి ఎంత బలముందో. నో, దావీదుకు బలము కాదు, గురి కాదు. ఒక మాట చెప్పనా, ఒకే ఒక్క రాయి దావీదు యూజ్ చేసింది. ఆ ఒక్క రాయి ఎక్కడ తగలాలో అక్కడే తగిలింది. అక్కడ తగిలితేనే గొల్యాతు పడతాడంటే కారణము దావీదు చేస్తున్న యుద్ధములో దేవుని హస్తం ఉంది. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. ఇదే దేవుని హస్తము ఇశ్రాయేలు ప్రజలు ఎవరికైనా సపోర్టుగా నిలబడేది. కానీ ఎవరు ధైర్యము చెయ్యాల, ఎవరికి విశ్వాసం లేదు. అంటే ఎవరైతే విశ్వాసంగా ఉంటారో వాళ్ళ దగ్గర దేవుడు ఉంటాడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండలేరు. ఎవరు ధైర్యంగా ఉంటారో వాళ్ళతో దేవుడు ఉంటాడు. ఎవరు ధైర్యవంతులో వాళ్ళతో దేవుడు ఉంటాడు. ఎవరు విశ్వాసులో వాళ్ళని దేవుడు ప్రేమిస్తాడు. ఏ శ్రమ వచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏ కష్టం వచ్చినా నాకు దేవుడే కావాలనుకున్న వాళ్ళతో దేవుడు ఉంటాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అయితే ఆయన ఓడిపోనివాడు, గుర్తుపెట్టుకోండి. పౌలు గారు అంటాడు చూడండి, అపాయమున్నను కేవలం ఉపాయం లేని వారము కాము. ఆయన ఓడిపోనివాడు. యోసేపు జీవితంలో శ్రమలు ఎన్నైనా చివరికి ఆయన రాజే. ఆమేన్. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోల జీవితంలో కష్టాలు ఎన్నైనా చివరికి వాళ్ళు రాజును శాసించే అధికారులే. ఎస్, దేవుని మీద కంప్లీట్గా ఆధారపడ్డవారు ఎప్పుడు అపజయాన్ని చూడరు. ఎప్పుడైతే ప్రతి విషయానికి భయపడి, కంగారు పడి, కలవరపడి దేవుని మీద పూర్తిగా ఆనుకోలేకపోతున్న వారు మాత్రము ఖచ్చితంగా అపజయములు పడతారు ఎప్పటికైనా. దావీదు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయనలో ఆవగింజంత కూడా అవిశ్వాసం లేదు. ఆమేన్. ఎక్కడ కూడా నేను కొట్టలేనేమో, ఏమైపోద్దో, నన్ను చంపేస్తాడేమో, నేను చచ్చిపోతానేమో, నా భవిష్యత్తు ఏమైపోద్దేమో, నా వయసు ఎంత, నా లైఫ్ ఇంకా నేనేం అనుభవించినా, అనవసరంగా గొల్యాతు మీదకి వెళ్తున్నా, ఎక్కడ చచ్చిపోతానో, ఏ రాయి తగులుతుందో, ఏ బాణం తగులుతుందో, ఖడ్గంతో నన్ను ఎలా ముక్కలు చేస్తాడో. గొల్యాతు కూడా బెదిరిస్తాడు, అరే బాలుడా, నువ్వు కర్ర తీసుకుని వస్తున్నావు, నేను కుక్కను అనుకుంటున్నావా, నిన్ను ముక్కలు చేసి కాకులకు గద్దలకేస్తానన్నాడు. అయినా దావీదులో బెదిరలేదు. దేవునికి మహిమ కలుగును గాక. అయినా భయపడలేదు ఆయన. ఒక వ్యక్తి ఎదురుగా నిలబడి అతనికి ఒక మరణం ఎదురుగున్నట్టు ఒక మాటలో చెప్పాలంటే అయినా ఆయనలో భయం లేదండి. అందుకే దావీదు గారు ఒక మాట అంటాడు, గాఢంధకారపు లోయలో సంచరించినా అస్సలు నేను భయపడను. దేవునికి స్తోత్రాలు కలుగును గాక.